Hello guys, welcome back to my channel Afo consultancy. So నేను మళ్ళీ మీ ముందుకి ఒక న్యూ వీసా సక్సెస్ తోటి నేను మీ ముందుకు వచ్చాను. సో గౌరేశ్వర్ రెడ్డి నారాయణ అనే మన స్టూడెంట్స్కి వీసా రావడం జరిగింది రీసెంట్లీ. సో అమెరికన్ యూనివర్సిటీకి మన లాస్ట్ టూ డేస్ బ్యాక్ అయితే ఒక టెన్ వీసాస్ రావడం జరిగింది. ఒకసారి మన ఈ స్టూడెంట్ మన దగ్గరికి ఎలా వచ్చాడు ఏందని తన మాటలో తెలుసుకుందాం. So let's welcome us Gowreshwar Reddy. So congratulation bro Gowreshwar Reddy.
Thank you, thank you bro.
So once again you will get your visa from Cyprus in American University.
Thank you, thank you bro.
ఒకసారి మీరు మన కన్సల్టెన్సీకి ఎలా వచ్చారు, ఏ విధంగా వచ్చారు, అండ్ ముందు ఇంకొకటి ఏంటంటే మోర్ ఎవర్ మీకు సైప్రస్ వెళ్ళాలని ఆలోచన మీకు ఎలా వచ్చింది ఒకసారి చెప్పరా కొంచెం మన వ్యూవర్స్కి.
Yeah, సైప్రస్కి ఎందుకు వెళ్ళాలని అనుకున్నానంటే అక్కడ ఎడ్యుకేషన్ చాలా అఫోర్డబుల్గా ఉంటుంది, చాలా గుడ్ ఎడ్యుకేషన్ ఉంటుందని వెళ్ళాలనే థాట్ వచ్చింది. అండ్ ఏఎఫ్ఓ కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యాను. వాళ్ళ వ్లాగ్స్ చూసి, వాళ్ళ వీడియోస్ చూసి, వాళ్ళ సక్సెస్ రేట్ చూసి అప్రోచ్ అయ్యాను. వాళ్ళు నాకు ప్రాసెస్ స్టార్ట్ చేశారు. నా ప్రాసెస్ చాలా కూల్గా అయింది, ఏ వరీస్ కాకుండా. That's my final visa వచ్చేసింది. That's
so ఎందుకంటే మీకు సైప్రస్ అనే ఆలోచన ఫస్ట్ ఏ విధంగా వచ్చింది? లైక్ ఎవరైనా సజెస్ట్ చేశారా, లేకపోతే ర్యాండమ్లీ మీరు యూట్యూబ్లో చూస్తుంటే వచ్చిందంటారా?
ఏ విధంగా వచ్చింది? యా, ర్యాండమ్లీ యూట్యూబ్లో చూశాను, ఆ కంట్రీ గురించి తెలుసుకున్నాను, వెళ్ళాలని అనుకున్నాను.
ఓకే ఓకే మన యూట్యూబ్ ఛానల్స్ కానీ మన కన్సల్టెన్సీని కానీ ఎన్ని రోజుల నుంచి మీరు వాచ్ చేస్తున్నారు?
లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి వాచ్ చేశాను.
Last three four months.
Yeah
Okay, మీకు ఏ విధంగా అనిపించింది? ఎందుకంటే సి మీరు బిఫోర్ the process start చేసే చేయకముందే మీ పేరెంట్స్ తోటి వచ్చారు, సో మాట్లాడుకున్నారు, everything will done.
yeah yeah yeah
So after that మీరు మాతో ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ జర్నీ ఎలా అనిపించింది మీకు ఏఎఫ్ఓ తోటి?
yeah జర్నీ అయితే చాలా కూల్గానే అనిపించింది నాకైతే. నాకైతే హ్యాపీగా అనిపించింది ఫైనల్ వీసా రావడం. నేను ట్రస్ట్ చేశాను మిమ్మల్ని, నాకు చాలా హ్యాపీగా ఉంది వీసా రావడం.
ఓకే ఓకే బిఫోర్ that ఏమైనా కన్సల్టెన్సీని కాంటాక్ట్ అవ్వడం కానీ లేదా వేరే కంట్రీస్కి ఏమైనా ప్లానింగ్ చేయడం కానీ ఏమైనా వచ్చా?
బిఫోర్ కన్సల్టెన్సీ వేరే కంట్రీస్కి అయితే ప్లాన్ అయితే చేసి చేయలేదు యాక్చువల్గా.
ఓకే ఓకే
ట్రై చేశాను చేద్దామని, కానీ నా ఫస్ట్ టార్గెట్ వచ్చేసి ఈ కంట్రీకే పెట్టాను.
ఓకే సో ఎందుకంటే మన ఏఎఫ్ ఒకటే కాదు, అంతకుముందు ఏమైనా కన్సల్టెన్సీ ఏమైనా కాంటాక్ట్ చేయాలి?
యా, కన్సల్టెన్సీని అంటే అప్రోచ్ అప్రోచ్ కాలేదు యాక్చువల్గా, కానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని ఎక్స్ వెళ్ళాను, కానీ అప్రోచ్ కాలేదు ఇంకా.
ఓకే ఓకే ఫ్రమ్ ఎక్కడి నుంచి వచ్చారు, మీ బ్యాక్గ్రౌండ్స్ ఏంది ఒకసారి చెప్తారా?
ఓకే, నా నాది యాక్చువల్గా సూర్యాపేట మాది ప్రాపర్. నాది twelfth education completed.
Twelfth education.
Yeah
Okay, like a nineteen years old boy.
yeah yeah
So finally you get the visas. Me family members ఏ విధంగా ఫీల్ అయ్యారు, లైక్ వాళ్ళ satisfaction ఎట్లా?
thank yeah okay మా పేరెంట్స్ చాలా
ఎందుకంటే ఇప్పుడు సి మీరు చూసినట్టే మన వీడియోస్ చాలామంది పేరెంట్స్ చూస్తారు అండ్ పిల్లలు చూస్తారు.
yeah
ఒకసారి మీ ఎడ్యుకేషన్ ట్వెల్త్ కదా, only twelfth inter twelfth qualification మీదే, అంటే at the age nineteen years నుంచి మీరు సైప్రస్కి వెళ్తున్నారు.
yeah yeah
మీ లైఫ్లో ఉన్న డ్రీమ్స్ ఏంది? ఎందుకంటే ఒకటి C more over nineteen ఇయర్స్కి నేనైతే ఇంతవరకు కన్సల్టెన్సీ స్టార్ట్ చేసినప్పుడు కూడా నేను ఎప్పుడు పంపలా నైన్టీన్ ఇయర్స్కి.
yeah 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 okay
So for the first student అనమాట. ఎందుకంటే మినిమం అంతా twenty three, twenty five, twenty six, twenty eight, thirty అని అబోనే పంపించాము మనం.
yeah
ఎందుకంటే బిలో ట్వంటీ పంపించడం ఫస్ట్ నువ్వే.
yeah yeah
సో అన్ని రకాలుగా మా సపోర్ట్ ఉంటుంది.
ఓకే.
అక్కడ దే- వెళ్ళినప్పటి నుంచి ఆఫ్టర్ రీచ్ అయిన దగ్గర నుంచి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అంతా మన ఫార్మాలిటీస్ అంతా మేము చేస్తూనే ఉంటాం.
Thank
ఏవైతే మీకు డే వన్ ఇంట్రడక్షన్ చెప్పామో, డే వన్ అన్నీ ఎవ్రీథింగ్ మీకు కంప్లీట్గా చెప్పామో, అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేస్తాం.
yeah okay.
ఎందుకంటే నైన్ టెన్ ఇయర్స్కి మీరు అబ్రాడ్కి వెళ్దామని ప్లానింగ్ ఫస్ట్ ఎలా వచ్చింది?
Yeah, నాకు బ్యాచిలర్స్
ఎందుకంటే సి మీరు చెప్పే వర్డ్స్ మిమ్మల్ని చూసి ఇంకో పది మంది ఇన్స్పిరేషన్ అవ్వాలి.
యా నాకు బ్యాచిలర్స్ అబ్రాడ్లో చేద్దామని అనుకున్నాను. ఫస్ట్ నుంచి నేను ట్రై చేస్తున్నాను. సో నాకు అలా థాట్ వచ్చింది చేద్దామని.
Okay, Same మీలాగా మోర్ ఎవర్ స్టూడెంట్స్ ఉంటారు కదా, below below twenty three, వాళ్ళు కూడా వెళ్ళాలనే ఆలోచన ఉంటే వాళ్ళకి మీ సజెషన్ ఏంటి?
That's it. Yeah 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 we can వెళ్ళొచ్చు. అలా గోల్ ఉంటే వెళ్ళొచ్చు, ఏదైనా ఈజీగానే ఉంటుంది అంతే.
Okay okay so finally మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ mother and fathers like ఎలా?
Okay, yeah, they are happy, హ్యాపీగా ఉన్నారు మా ఫ్యామిలీ మెంబర్స్.
సో మీ ఎగ్జామ్స్ ఎలా రాశారు మీరు?
వీసా మేము ఎగ్జామ్స్ మామూలుగా prepare యా ఆన్లైన్లో ఐబిటి టోఫెల్ రాశాను, స్కోర్ వచ్చింది.
మీ English proficiency test exams ఉంది కదా, సో మీరు రాసింది? ఓకే ఓకే so moreover ఇంకొకటి ఏంటంటే మీరు చెప్పే ప్రతి వర్డ్స్ అందరు చూస్తుంటారు కాబట్టి ఒకసారి ఎగ్జామ్ గురించి కొంచెం డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
Okay, yeah yeah yeah
ఇంకొకటి ఏంటంటే మీరు ఓన్గా సెల్ఫ్గా బై సెల్ఫ్ మీరు రాసుకున్నారు ఎగ్జామ్స్ కదా, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఫస్ట్ ఎగ్జామ్స్ గురించి భయపడుతున్నారు.
yeah yeah yeah
బై సెల్ఫ్ ఎలా రాసుకోవాలనేది ఒకసారి మీరు ఇంట్రడక్షన్ మీ చెప్పండి.
yeah by self అంటే ఫస్ట్ ప్రిపేర్ అయ్యి ఉండాలి టోఫెల్ ఎగ్జామ్కి. ప్రిపేర్ అయ్యి ఉండి మీరు ఎగ్జామ్కి లాగిన్ అయ్యి అప్లై చేసుకుంటే మీకు డేట్ వస్తుంది, మీరు రాయొచ్చు ఆన్లైన్లో. ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తే చాలా కూల్గానే ఉంటుంది.
సో ప్రిపరేషన్ టైమింగ్స్ లైక్ ఎలా ఉంటుంది?
కాకపోతే ప్రిపరేషన్ టైమ్స్ అంటే గూగుల్ గూగుల్లో మనం ప్రిపరేషన్ చేయొచ్చు. గూగుల్ ఆర్ క్రోమ్ ఎవ్రీథింగ్ వాళ్ళు అందులో అప్డేట్స్ ఇస్తూ ఉంటారు, క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, మామూలుగా ఫార్మల్ స్పీకింగ్ కూడా అందులోనే ఉంటుంది. అండ్ ఎగ్జామ్స్ గురించి అయితే వరీ పడాల్సిన అవసరం లేదు, కన్సల్టెన్సీ వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళే చూసుకుంటారు మిమ్మల్ని.
ఓకే, మోర్ ఎవర్ మీరు ప్రిపరేషన్ చేసిన మెటీరియల్ కూడా ఒకసారి మన స్టూడెంట్స్కి ఈ లింక్లో ప్రొవైడ్ చేయండి.
ఒకవేళ మీరు యా యా ఓకే, మెటీరియల్ అంటూ ఏం లేదు, మామూలుగా టోఫెల్ ఎగ్జామ్స్ ఐబీటీ క్వశ్చన్స్ అని సెట్ చేస్తే మనకు అందులో వస్తుంది.
Okay Okay so కన్సల్టెన్సీతో మీకు ఏ విధంగా అనిపించింది?
That's it.
లైక్ అప్కమింగ్ వస్తే వచ్చే intake June and September intake students ఉన్నారు కదా, so వచ్చే వాళ్ళకి మీరు ఏమని చెప్పగలరు?
Yeah okay,
So AFO journey మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి ఏమని చెప్పగలరు వచ్చే స్టూడెంట్స్?
consultant okay ఓకే ఓకే ఏఎఫ్ఓ ముఖ్యంగా ఏఎఫ్ఓ కన్సల్టెన్సీకి చాలా సక్సెస్ రేట్ ఉంది, అందుకనే నేను అది చూసి వచ్చాను. నాకు ప్రాసెస్ వీళ్ళు చాలా కూల్గా చాలా సింపుల్గా చేశారు. నాకైతే హ్యాపీ, నేనైతే నాకైతే మంచిగా అనిపించింది.
సో ఇంకొకటి ఏంటంటే ఎండింగ్ ఆఫ్ the get అంటే ఫైల్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు లాస్ట్ స్టూడెంట్ అనమాట ఏఎఫ్ఓకి.
That's it. Yeah yeah okay,
So first first visa కూడా మీకే వచ్చింది. One second congratulation, మీరు చాలా lucky lucky bye.
yeah thank you thank thank you thank you.
ఇంకొకటి ఏంటంటే అమెరికన్ యూనివర్సిటీకి ఇంతవరకు ఏ ఒక్కడికి వీసా రాలే, for the first time A F O కన్సల్టెన్సీకి రావడం జరిగింది.
Yeah
అది కూడా వన్ ఆర్ టూ వీసా కాదు, సో బిగ్ బ్లాస్ట్ మనకు టెన్ వీసాస్ రావడం, అందులో ఆ, మొదటి మొదటి స్టూడెంట్ మీరే కావడం ఇది చాలా సంతోష సంతోషకరమైన విషయం.
yeah yeah it's యా, ఇది నాకు కూడా హ్యాపీగా ఉంది చాలా.
ఓకే, సో వచ్చే వాళ్ళకి ఇంకేమైనా కొంచెం మీ సైడ్ నుంచి సపోర్టింగ్ అని?
యా యా, ఎస్పెషల్లీ ఏఎఫ్ఓ కన్సల్టెన్సీని అప్రోచ్ అవ్వండి. వాళ్ళు చెప్తారు మీకు line to line, detail to detail, and we can you can go with that process only.
So okay okay
A F O success rate చాలా హై ఉంది, అందుకనే నేను చూసే వచ్చాను. Thank thank you, thank you bro, thank you bro.
okay thank you thank you so much, bro, for your valuable words. ఎందుకంటే So one second, ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో అందరికీ చెప్తూనే ఉన్నాం, so please subscribe to A F O Consultancy YouTube channel. So regular ఎప్పుడు చెప్తూనే ఉంటాం కదా, సైప్రస్ వెళ్ళే ముందు ఒకసారి అన్ని క్రాస్ చెక్ చేసుకోండి. ఏ కన్సల్టెన్సీ ఎలా ఉంటుంది, ఏజెంట్స్ ఎలా ఉంటారు, అక్కడ మన అనుకున్న వాళ్ళే మనల్ని ఎలా మోసం చేస్తున్నారు అనేది ఒకసారి మీ అన్ని క్రాస్ చెక్స్ చేసుకోండి, ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే బిఫోర్ that AP and తెలంగాణలో సో చాలా న్యూసెస్ అయితే వచ్చాయన్నమాట. సో పేమెంట్లు ఆ, డబ్బులు తీసుకొని క్లయింట్స్ని పంపకపోవడం అండ్ నెక్స్ట్ ఏది పడితే అలా మాట్లాడడం, కొన్ని ఇలాంటి న్యూసెస్ అయితే నా వరకు రెగ్యులర్గా ఫోర్ are five times వరకు వచ్చాయి. సో వెళ్ళే ముందు అయితే మీరు అంతా వెరిఫికేషన్ చేసుకొని ప్లాన్ చేసుకోండి. So please subscribe to A F O Consultancy YouTube channel. Thank you so much. So next నేను మళ్ళీ ఒక న్యూ సక్సెస్ రేట్ తోటి మీ ముందుకు.